చెడు వ్యసనాలకు బానిసై బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు గుంటూరు నల్లపాడు పోలీసులు. వారి నుంచి బైకులు స్వాధీనం చేసుకున్నట్లు సౌత్ డీఎస్పీ భావోదయ తెలిపారు. చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలకు పాల్పడుతున్నట్లు వెల్లడించారు. బైక్ పార్ట్స్ వేరు చేసి అమ్మేస్తుంటారని తెలిపారు. వీరిపై ఇప్పటికే చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు.
చల్లా అంజిబాబు ఇంకా పరిమిశెట్టి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇద్దరు కూడా బైక్ మెకానిక్ ఒకరు, ఆటో డ్రైవర్ ఒకరు. ఓల్డ్ గుంటూరు పరిధిలో ఇంకా గోరంట్ల నల్లపాడు పరిధిలో వీళ్ళు 2012 నుంచి ఒక 22 ద్విచక్ర వాహనాల్ని చోరీ చేస్తూ వాటి పార్ట్స్ని డిస్మాంటిల్ చేస్తూ వీటిని అమ్ముకోవడం, ఆ తర్వాత బ్యాడ్ హ్యాబిట్స్కి వ్యసనాలకు అలవాటు పడడం జరిగింది. వీళ్ళు 2012 నుంచి ఈ నేరాలు చేయడం జరుగుతుంది. వీళ్ళ ఎంఓ ఏంటంటే బేసిక్గా పార్క్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర ఎక్కడైతే ద్విచక్ర వాహనాన్ని లాక్ చేసి వెళ్తారో అలాంటి వెహికల్స్ని వీళ్ళు అన్లాక్ చేయడం, ఆ వాహనాల్ని తీసుకొని వెళ్ళి పార్ట్స్ మార్చేసి వేరే చోట్ల అమ్మేయడం, ఇలా డబ్బు చేసుకోవడం జరుగుతుంది. అయితే వీళ్ళు దీన్ని 2012 సంవత్సరం నుంచి చేస్తున్నారు. వీళ్ళు ఏ ఏ స్టేషన్ పరిధిలో ఈ వాహనాలు చోరీ చేస్తున్నారు అంటే నల్లపాడులో ఒక 12 వాహనాల్ని చోరీ చేశారు, అరండల్పేట పరిధిలో 2, ఓల్డ్ గుంటూరు పరిధిలో 2, లాలాపేట పరిధిలో 2, ఇలా 22 వాహనాలు చోరీ చేశారు. వీళ్ళని ఈ రోజు అంటే 8వ తారీఖున వీళ్ళని రిమాండ్ పెట్టడం జరుగుతుంది. అలానే వీళ్ళ మీద చాలా పాత కేసులు కూడా ఉన్నాయి. వీళ్ళు చల్లా అంజిబాబు ఇంకా పరిమిశెట్టి లక్ష్మణ్ వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళిద్దరూ వయసు ఆల్మోస్ట్ 39-40 ఇయర్స్ మధ్యలో ఉంటుంది. కాస్ట్ బై తెలగ. ఓల్డ్ గుంటూరు పరిధిలో బైక్ మెకానిక్గా ఒకరుంటారు, బైక్ మెకానిక్ షాప్ని నడుపుతూ ఒకరుంటారు, నల్లపాడు ఏరియాలో ఆటో డ్రైవర్గా ఒకరుంటారు.